శాంతమ్మ పూచి చర్లక, ఏలూరు జిల్లా. ఓ my God. Shantamma ఏం పేరు? శాంతమ్మ.
శాంతమ్మ.
పూచిరాళ్ళ కాలనీ, ఏలూరు జిల్లానా? యూరిన్లో మోషన్లో మంట, ఏమి తినలేను, కడుపులో పట్టి లాగేస్తుంటుంది, నిమ్ము, ఆకలి లేదు, గొంతుకులో ఏదో ఉన్నట్లు ఉంటుంది.
అట్టే గ్యాస్.
రా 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 చప్పుడు. ఎవరు వచ్చారు నీతో పాటుగా? ఎవరు వచ్చారో నీతో పాటుగా? ఎవరు ఆయన? ఎవరు? అన్నయ్య. ఈ శాంతమ్మ నీ పేరు.
శాంతమ్మ.
చర్చికి వెళ్ళవా నువ్వమ్మా?
వెళ్తాను.
దేవుడు నమ్ముకున్నావా? ఎక్కడ పూచి రాళ్ళు కాలనీ అంటే?
అయితే భద్రాచలం దగ్గర.
మరి ఏలూరు జిల్లా అంటున్నావేంటి? నువ్వు రా, పైకి రా. వీళ్ళ భార్య భర్త ఏడే?
లేరు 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 లేరు.
భర్త లేడా? పెళ్లి చేసుకోలేదా? ఎందుకు శాంతమ్మ? వద్దా? ఆహా. చూడండి, యూరిన్లో మోషన్లో మంట, ఏమి తినలేను, కడుపులో లోపట్టి లాగేస్తుంది, నిమ్ము, ఆకలి లేదు, గొంతుకులు ఏదో ఉన్నట్టుగా ఉంటుందా? పూర్తిగా తగ్గిపోద్దిలే శాంతమ్మ. ఓకేనా? చప్పట్లు కొట్టండి అందరూ కూడా. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇక్కడే నుంచో. హల్లెలూయా. Praise Lord, praise Lord. పూర్తిగా తగ్గిపోతుంది. చాలా వీక్నెస్ ఉంది. ఆమేన్. చాలా వీక్నెస్ ఉంది. లే లే శాంతమ్మ, చప్పట్లు కొట్టండి. మీరు అన్నయ్య, అన్నయ్య ఈమె ఇక్కడ లాగుతుంది. అది మైక్, రే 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 మైక్ ఏది నీకు? అక్కడ గుంజిద్దిగా, అది ఎందుకు చెప్పలేదు? ఇక్కడ గుంజిద్దిగా, అది ఎందుకు చెప్పలేదు?
గుంజిద్దు.
మరి దీంట్లో రాయలేదుగా? రాశారా?
అది వెళ్ళింది, అది వెళ్ళిందండి. నేను వెళ్ళలేదు, అక్కడ ఇక్కడ కూర్చున్నాగా.
ఎవరు? నువ్వే రాయించావా?
నేనే వెళ్ళాను అయ్యగారు.
నీకు ఇది ఇక్కడ గుంజుద్ది, మొత్తం గుంజి ఇక నీ కొట్టు లోపలికి వెళ్ళిపోద్ది అన్నట్టు.
గుంజు అయ్యగారు.
ఇక తినబుద్ధి కాదు.
అలాగే.
ఇక చప్పట్లు లే, లేవాలి శాంతమ్మా, లే. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు నామానికి మహిమ కలుగుగాక. యూరిన్లో మోషన్లో మంట పడిగో. The fill the Holy Spirit. ఆమేన్. కడుపులో పట్టి లాగేస్తుంది. ఓ నిమ్ము కూడా ఉంది, ఆకలి లేదు, గొంతుకులో ఏదో ఉన్నట్లు ఉంటుంది. మొత్తం తీసేస్తా. లే ఆను. ఆమేన్. హల్లెలూయా. ఆను. ఆమేన్. పట్టుకోండి యేసు నామములో. ఫిల్. ఆమేన్. లే మైకి వెళ్ళిపో. దేవునికి మహిమ. అంతేకాదు నీకు లే లేగు లేగు. ఆమేన్. హల్లెలూయా. Thank you Jesus. శివతల హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా వేడిగా అవుతుంది తెలుసా నీకు ఆ విషయం?
వేడిగా అవుతుంది సార్.
రాయలేదు, దాంట్లో రాయలేదు.
రాయలేదు అయ్యగారు.
ఆమేన్. ఇప్పుడు గొంతుకు ఏమైనా ఇబ్బంది ఉందా? బాగానే ఉందా చూసుకో.
ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉందా? ఇంకే మోక్షంలో టాయిలెట్లో మంట ఉందా? తగ్గించేస్తామా పూర్తిగా. ఇక కడుపు నిండి తింది. కానీ చూడండి, పాపం మ్యారేజ్ కూడా చేసుకోలేదంట వాళ్ళ అన్నయ్య గారు. వాళ్ళు ఎంత చిన్న కడుపు అయిపోయి మనిషి కూడా ఎట్లుందో చూడండి. ఆమేన్. మీరు ముస్లిమ్సా?
కాదు, ఎస్టీ అవునండి.
ఎస్ట్.
అద్దా కథ. నయమునికి మహిమ. వెళ్ళండి. ఇంకెవరు వచ్చారు వీళ్ళ తరపున? ఆయన ఎవరు? బ్యాచ్ ఏరి చేతులు ఎత్తమని మన వాళ్ళందరినీ అక్కడ అరే ఇంతమంది ఈ మనిషి కోసం అటుది
వాళ్ళు మొత్తం మా బ్యాచ్. బావ, అది అక్క, అది చెల్లెలు, వాడు
అందరు వచ్చి 10 మంది
ఏరి చేతులు ఎత్తండి మీరు అందరూ.
వాడు అది
బావలు ఒక్కరు ఈ ఒక్కో దానికోసం వచ్చారా?
అది కూతురు, అవతల
వాళ్ళకు
కూతురా?
అక్క, చెల్లెలకు కూతురు, అక్క కూతురు.
వాళ్ళకు చూపిస్తారు అయ్యగారు.
వీళ్ళందరూనమ్మా. ఇప్పుడు నీకు బ్లడ్ ఇచ్చేసాను, మంచిగా శక్తి వచ్చిందా?
చూపిస్తారు.
కూర్చుని లేగు తల్లి, లేగు. అమ్మాయి చప్పట్లు కొట్టండి. ఆమేన్, ఆమేన్. ఏమన్నా చదువుకున్నావా? అసలు ఏం లేదా? చదువుకున్నావా?
లేదయ్య గారు, చదువుకోలే.
అస్సలు చదువుకోలేదా? ఓకే.
నేను లేదు, నేను చదువుకోలేదు.
నువ్వు చదువుకున్నావా? ఆహా. ఏం చేస్తారు మీరు?
మన వ్యవసాయం చేస్తామండి.
కూలి పనికి వెళ్తాం అయ్యగారు.
వెళ్తావమ్మా. ఇల్లు ఉందా నీకు?
ఇల్లు ఉంది అయ్యగారు.
ఉందండి.
అన్నయ్యలకి ఇచ్చారా? నీవేనా సొంతమా?
అయితే అమ్మలతో, మా అమ్మ ఉంది, అమ్మగారు ఉంది, అమ్మలతోను రాలేదు, నడవలేదు.
అమ్మ వచ్చిందా? చూడండి, గొంతులో ఏదో పట్టేసినట్టుండి, మోక్షంలో మంట, టాయిలెట్లో మంట, కడుపులో ఏమి తినబుద్ధి కాదు. ఇది క్షణాల్లో దేవుడు ఇచ్చిన స్వస్థత. ఎంత నీకు వచ్చేసిందా? మంచిగా బలం వచ్చిందా?
వచ్చింది అయ్యగారు.
ఎగురు ఒకసారి చూద్దాం, అందరు చూస్తారు. ఎగురు, ఇట్లా ఎగురు. Thank you. నాకేందో ఇక్కడ నరం లాగుతున్నట్టు అనిపిస్తుంది నీకు.
లాగుతుంది అయ్యగారు.
లాగుతుంది, అది కన్నులోకి వస్తుంది, అది ఆ నరం.
ఈ కళ్ళు కొంచెం మస్క.
చూడు, ఏం చెప్తలేదు ఆవిడ, కొన్ని చేసింది. ఇవాళ మనస్ఫూర్తిగా చేస్తున్నాను. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ప్రాబ్లం ఇక్కడ ఉంది. ఈ ప్రాబ్లం నుంచి ఈ నరము ఈ కంటికి లాగేసి కన్ను కూడా కొద్దిగా ఇట్లా ఇట్లా అవుతుంది. తర్వాత ఇక్కడ ఎక్కువ ప్రాబ్లం ఉంది, దానివల్ల నిద్ర లేదు, దానివల్ల తిండి లేదు.
నిద్ర లేదు ఇలా అయ్యగారు.
అవన్నీ నేను చేస్తానమ్మా పూర్తిగా. ఇంకా ఉంది, ప్రార్థన అయిపోలేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా.